Hi bro, నీ పేరు?
hi అక్క. వీరు.
ఏం చేస్తుంటా స్టడీ, జాబ్?
నేను I'm study.
అవునా, ఏం చదువుతున్నా?
BTech first year.
నీకు లవర్ ఉందా?
ఉందక్క.
ఎన్ని ఇయర్స్ నుంచి లవ్?
నాది 2 ఇయర్స్ నుంచి లవ్ అక్క.
సో తనని ముద్దుగా నువ్వు ఏమని పిలుస్తావు?
మమ్మీ. మమ్మీ.
మీ మమ్మీ గురించి నీ మాటల్లో ఏం చెప్తావు? అంటే మీ మమ్మీ ఎలా ఉంటుంది నీతో?
యాక్చువల్లీ మమ్మీ ఎలాగున్నా పర్లేదు, బట్ వేరే వాళ్ళని లవ్ చేసినా నాకు don't worry. తను హ్యాపీగా ఉంటే ఎక్కడున్నా, హైదరాబాద్లోనే కానీ వేరే డిస్టిక్ పోయినా నాకు పర్లేదు, తను హ్యాపీగా ఉంటే నాకు చాలు, అంతే. ఇక
అంటే వేరే వాళ్ళు లవ్ చేయడం అంటే మీరు సిన్సియర్గా లవ్ చేసుకుంటున్నారు కదా.
ఇద్దరం సిన్సియరే అక్క. ఇంకా నేనే తనని బ్లాక్ చేసి కొంచెం ఇబ్బంది పెడుతున్నా. ఇంకా నేనే తనని బ్లాక్ చేసి కొంచెం ఇబ్బంది పెడుతున్నా, బట్ అయినా పర్లేదు, తను నా కోసం నన్ను కావాలి అనుకున్నది కాబట్టి నేను బాగానే వెళ్తున్నా. కానీ ఒకవేళ తనకి వేరే ఆలోచన వస్తే ఇక నేను చేసేది ఏం లేదు, అంతే అక్క.
ఒకవేళ నీ లవ్ బ్రేకప్ అయిపోతే?
నా లవ్ బ్రేకప్ అయిపోతే తను వేరే వాళ్ళని పెళ్లి చేసుకొనిద్ది అనుకో, వాళ్ళ పేరెంట్స్ మాట విని చేసుకున్నా పర్లేదు, తను ఎక్కడ హ్యాపీగా ఉన్నా నాకేం కాదు. చేసుకున్నా పర్లేదు, తను ఎక్కడ హ్యాపీగా ఉన్నా నాకేం కాదు.
ఒకవేళ లవ్ బ్రేకప్ అయిపోయింది, ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి?
నా పరిస్థితి ఏముంది, బ్రతికి ఉంటే చచ్చిన శవంతో సమానం, బ్రతికి ఉంటే చచ్చిన శవంతో సమానం. బ్రతికి లేకపోతే ఇంకా చేసేది ఏం లేదు, అంతే అంతే.
అంతేకాని నీ లవ్ కోసం నువ్వు పోరాటం చెయ్యవు.
నేను లవ్ కోసం పోరాటం చేస్తా, బట్ నేను వెళ్ళే అంత దూరం వెళ్తా అక్క. ఇక నేను ఎట్లా ఇప్పుడైతే ఇక నన్ను వేరే వాళ్ళు ద్వేషిస్తే మాత్రం నేనేం చెయ్యేది కాదు. అది
సరే, ఒకవేళ మీ మమ్మీకి ఇప్పుడు నువ్వు చెప్పాలనుకుంటే ఏం చెప్తావు నీ మనసులో మాట?
నేను నా మనసులో మాట చెప్తున్నా, నువ్వు ఎక్కడ హ్యాపీగా ఉన్నా ఉండాలి అంతే. ఎక్కడ ఎనీ టైం నువ్వు హ్యాపీగా ఉంటే చాలు మమ్మీ, అంతే. I love you mummy, I love you mummy. నేను నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటా. నేను చచ్చిపోయిన తర్వాత కూడా నీ కోసం వస్తా, నేను చచ్చిపోయిన తర్వాత కూడా నీ కోసం వస్తా.
సో మీ లవ్ సక్సెస్ అవ్వాలని నేను అనుకుంటున్నా, బ్రేకప్ అయితే కావద్దు అనుకుంటున్నా నేను.
Thank you అక్క. Thank you అక్క.
ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఫస్ట్ ప్రపోజ్ ఏం లేదు కానీ డైరెక్టర్ కిస్ జరిగింది, డైరెక్టర్ కిస్ జరిగింది అక్క.
కిస్సా? కిస్సా?
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే.